గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, మన సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, మహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియల్లో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియల్లో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియల్లో. ధాన్యపు రాసుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియల్లో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో. రంగు రంగుల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో. భూదేవంతా ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియల్లో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద తులసి దళములు గొబ్బియల్లో. లక్ష్మీ రథముల ముగ్గులు వేసి గొబ్బియల్లో, ఆ ముగ్గుల మీద తులసి దళములు గొబ్బియల్లో.
గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, మన సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, మన సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో, ఆహా సంక్రాంతి పండగ వచ్చే గొబ్బియల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లో, కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిల్లో, మా వెన్నాలయ్యకు గొబ్బిల్లో. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లో, ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిల్లో, మా రుక్మిణమ్మకు గొబ్బిల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లో, చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిల్లో, మా రామయ్య తండ్రికి గొబ్బిల్లో. కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లో, కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిల్లో, మా సీతమ్మ తల్లికి గొబ్బిల్లో. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లో. పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లో, పాడి పంటల తులతూగే మా భారత మాతకు గొబ్బిల్లు, మా భారత మాతకు గొబ్బిల్లు. శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు, శాంతి సౌఖ్యం ధర్మం నిలిపే స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు, మా స్వతంత్ర లక్ష్మికి గొబ్బిల్లు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, గొబ్బియల్లో గొబ్బియల్లో కొండాలయ్యకు గొబ్బిల్లో, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లు, ఆది లక్ష్మి అల్మేలమ్మకు అందమైన గొబ్బిల్లు, అందమైన గొబ్బిల్లు, అందమైన గొబ్బిల్లు.
గొబ్బియల్లో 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 ఏడాదికొకసారి గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 ఏడాదికొకసారి గొబ్బియల్లో. అలనాటి చల్ల చూపు గొబ్బియల్లో మళ్ళీ చూడవచ్చావా గొబ్బియల్లో. అలనాటి చల్ల చూపు గొబ్బియల్లో మళ్ళీ చూడవచ్చావా గొబ్బియల్లో. మంచి గంధం పూతలకు గొబ్బియల్లో మళ్ళీ పూయవచ్చావా గొబ్బియల్లో. మంచి గంధం పూతలకు గొబ్బియల్లో మళ్ళీ పూయవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో గొబ్బియల్లో చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో గొబ్బియల్లో చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. చల్లని పన్నీటి జల్లు గొబ్బియల్లో మళ్ళీ చల్లవచ్చావా గొబ్బియల్లో. గొబ్బియల్లో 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 గొబ్బియల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో. కొండగొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో. దుండగంపు దైత్యులకెల్లను తలగొండు గండనికి గొబ్బిల్లో. దుండగంపు దైత్యులకెల్లను తలగొండు గండనికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికి గొబ్బిల్లో. ఏ పున కంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో. ఏ పున కంసుని ఇడుముల పెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో.
దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో, దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో.